మీరు ఐదు పద్నాలుగు ఇరవై మూడున పుట్టారు. మీ టెన్ డిజిట్స్ మొబైల్ నంబర్లో మూళ్ళు ఒకటి కన్నా ఎక్కువ మూడు లేకుండా చూసుకోండి. త్రీకి ఫైవ్కి పడదు. సో త్రీలు ఎక్కువ ఉంటే లాసెస్, కోరల్స్, డిస్ప్యూట్స్, జలస్ ఇవి పెరిగిపోతాయి. సో ఐదు పద్నాలుగు ఇరవై మూడున పుట్టిన వాళ్ళకి ఒక మూడు ఓకే, రెండు మూడులు ఉంటే డ్యామేజ్ ఫిఫ్టీ ఉంటుంది, మూడు మూడులు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ ఉంటుంది. So selection of numbers is also very very important. అంటే much deeper we are going now. So మీకు మొబైల్ నంబర్ కావాలి, మీ full name, calling name, date of birth పెట్టి స్క్రీన్లో ఏ నెంబర్ కన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. Thousand rupees per mobile charge చేస్తున్నాము. ఈ లక్కీ నంబర్ వల్ల లైఫ్ అంతా లక్కీగా ఉంటుంది. అట్రాక్ట్స్ మనీ, బిజినెస్ అండ్ మంచి మాటలు ఉంటాయి. ఈ ఫోన్పే, గూగుల్ పేలో డబ్బులు చాలా చాలా నిలబడేలాగా మీకు ఈ మొబైల్ నంబర్ దారి చూపిస్తుంది. సో మీ పేరులో ఏ నంబర్ ఉంది నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు కూడా ఫీజు కట్టే వరకు చెప్పరండి. నేను మీ పేరులో కరెక్షన్ ఉందేమో చేసుకుంటే బాగుపడతారు అనే ఉద్దేశంతో రోజు కొన్ని వేల మందికి వాయిస్లు ఇస్తున్నాను. దాంట్లో ఒకటి అర మిస్ అవ్వచ్చు, మిస్ అయితే మళ్ళా పెట్టండి. మీ పేరులో ఏ నంబర్ ఉందో చెప్తాను. నంబర్ బాగుంటే మీరు లక్కీ అండి, మిమ్మల్ని ఆపే శక్తే లేదు. పేరులో రాంగ్ నంబర్ ఉండి ఇంకొక పేరు ఇంకో పేరు ఇంకో పేరు దయచేసి పెట్టకండి. రాంగ్ నంబర్ ఉంటే ఆగిపోండి, కరెక్షన్ చేసుకోండి, లైఫ్ అంతా ఆనందంగా జీవించండి. So full name, calling name, date of birth number రాసుకోండి. Double nine double six zero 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 three one seven, double nine double six zero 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 three one seven లేదా స్క్రీన్లో కనిపించే నంబర్స్. ఒక్క నంబర్కే వాట్సాప్ పెట్టండి. కొంతమంది ఈ ఈ వారం పెడుతున్నారు, మళ్ళీ వచ్చేవారు ఇంకేం చెప్తారు ఇంకేం చెప్తారు, ఇంకా ముందేం చెప్పారు అదే చెప్తామండి. ఎక్కువసార్లు పెట్టకండి. రాంగ్ ఉంటే కరెక్షన్ చేసుకోండి, ఆనందంగా జీవించండి. రాంగ్ ఉంటే మళ్ళీ మేము పెడతాం, ఏం చేయాలి? రాంగ్ ఉంటే ఫీజు ఉంటుంది. కాంచాయనం కర్మ విమోచనం, one time fee, life time happiness. So fee details కూడా పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకోండి. అందరూ తీసుకోవాలని బలవంతం ఏమీ లేదు. God bless you.
మీ పేరులో బలం తెలుసుకోవాలి అనుకుంటున్నారా? న్యూమరాలజీ ప్రకారం పేరులో స్వల్ప మార్పులు చేసుకోవాలి అనుకుంటే మీ ఫుల్ నేమ్, డేట్ ఆఫ్ బర్త్ని double nine five double one nine seven one nine eight నెంబర్కి వాట్సాప్ చేసి Khironn Nehuru గారి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి.